Audio Jungle.
Municipal colony గ్రౌండ్లో మన Municipal Colony Premier League season 11 ఈ టోర్నమెంట్ని మరి ఇక్కడ ఇంత చక్కగా కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ మన రఫీ గారికి, అలాగే ఉమా గారికి, అలాగే కోట, అలాగే వారి మిత్ర బృందం అందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన అందరికీ కూడా తెలుసు, ఈవేళ రాజమండ్రి నగరం చుట్టుపక్కల 7 లక్షల మంది జనాభా ఉన్నారు. కానీ మనకి ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న ఊర్లలో, ఈ తాడేపల్లిగూడెం, తణుకు, లేకపోతే ఈ పక్కనే ఇలాంటి చిన్న ఊర్లలో మంచి మంచి స్టేడియంలు ఉన్నాయి. మనకి వచ్చిన నాయకులందరూ కూడా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మంత్రి కానివ్వండి, వాళ్ళు ఎంతసేపు ఏదో అరుంధతి వర్షం వచ్చినప్పుడు పెళ్లికి అరుంధతి నక్షత్రం చూపెడతారు, మనకి ఏం కనపడదు, జల్లిడి అలా పెట్టి అదిగో అరుంధతి అంటాడు, అలా చూపెడుతున్నారు తప్ప మన రాజమండ్రికి ఒక స్టేడియం తీసుకురావాలని కృతనిశ్చయంతో ఎవరు కూడా పనిచేసేంత వరకు స్టేడియం తీసుకురాలేదు. మరి మనం ఇక్కడ మరి తాజుద్దీన్ గారు కానివ్వండి, వజ్రనాథ్ కానివ్వండి, నేను కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మన కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడ ఈ గ్రౌండ్ని ఇలా తయారు చేయడం జరిగింది. ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ గ్రౌండ్ ఎలా ఉండదో మీ అందరికీ తెలుసు. సాయంత్రం అయ్యేటప్పటికి ఒక పబ్ లాగా, బార్ లాగా ఉండేది. అటువంటిది ఈవేళ అప్పట్లో మున్సిపల్ కమిషనర్ విజయరామరాజు గారితో కొంచెం గొడవపడి అడిగి 70 లక్షలు శాంక్షన్ చేయించి ఇలా తయారు చేయడం జరిగింది. మరి ఈవేళ గ్రౌండ్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. ఎందుకంటే ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు అన్నిటికీ అతీతమైన గ్రౌండ్ ఇది. ఇక్కడ కొంతమంది ఏదో రాజకీయ పార్టీ అంటారు, కానీ ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అందరికీ కూడా సమాన హక్కులుగానే ఉండి అందరూ ఎవరు కావాలంటే వాళ్ళు ఆడుకుంటారు. అంతేగాని ఇక్కడ కులాలు, మతాలు ప్రసక్తి అటువంటి ఏమి కూడా రావట్లేదు. అలాగే పార్టీల ప్రసక్తి కూడా తీసుకురావద్దు దయించి. మొన్న మధ్య ఎవరో చిన్న డిస్టర్బెన్స్ చేశారు, మరి అయినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ ఏదో రెక్టిఫై చేసి మళ్ళీ నార్మల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఉదయమే చాలామంది దగ్గర దగ్గర 200 మంది వాకింగ్ చేస్తారు, తర్వాత లేడీస్ అందరూ వచ్చి వాకింగ్ చేసి జిమ్ చేస్తారు. ఇక్కడ వాలీబాల్ కోర్ట్ ఉంది, అలాగే షటిల్ కోర్ట్ ఉంది, అలాగే క్రికెట్ మరి ఒక బ్యాచ్ కాకుండా ఒకేసారి 4-5 బ్యాచ్లు క్రికెట్ ఆడుతున్నారు. ఇలా రాజమండ్రిలో మనకు ఉన్నది ఏకైక గ్రౌండ్, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మరి అందరి మీద ఉంది. ఎందుకంటే మనందరం కలిసి జాగ్రత్తగా కాపాడుకుంటేనే ఇది సక్సెస్ఫుల్గా అవుతుంది. మరి ఈవేళ జరిగినటువంటి టీముల్లో మరి విన్నర్స్గా పండు రిస్కి మరి విన్నర్స్గా వచ్చారు, వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే రన్నర్స్గా మదర్స్ లెవెన్ వచ్చారు, వారికి కూడా మరి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఈవేళ రన్నర్స్గా వచ్చిన వాళ్ళు రేపు విన్నర్స్ అవ్వచ్చు, అలాగే ఓడిపోయిన వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో మంచి ప్లేయర్స్గా తయారవచ్చు. మీరందరూ కూడా మరి కేవలం ఈ రాజమండ్రి సిటీలోనే ఇక్కడే కాకుండా మరి స్టేట్ లెవెల్లోనూ నేషనల్ లెవెల్ గాను ప్లేయర్స్గా తయారవ్వాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు, అందరూ కూడా మన వజీరుద్దీన్ కానీ, అబీద్ గారు కానీ, శివ గారు కానీ, పాజిల్ కానీ, ఎండి సమీద్ కానీ, బఫరావు గారు కానీ, సాయి గారు, గోవిందు, శేఖరు, నక్క, శివ, మేమందరూ కూడా మీరు ఎవరైనా కొంచెం బెస్ట్ ప్లేయర్స్గా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ ఆడటానికి మీరు రెడీ అయ్యి ఆ స్థాయికి వెళ్తే మేము అందరం కూడా సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళటానికి, రావడానికి, లేదా అక్కడ ఉండటానికి, ట్రైనింగ్ తీసుకోవడానికి కావాల్సిన ఎక్స్పెండిచర్ అది కూడా మీ అందరికీ ఇచ్చి మేము సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈవేళ మరి చాలా మన మిత్రులు ఇక్కడ అందరూ కలిసి కష్టపడి చాలా గ్రాండ్గా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఏంటంటే పొద్దునే 6 గంటలకు వెళ్ళిపోవాలని చెప్పి సాయంత్రం మరి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడి మరి పొద్దునే లేగలరా బాబు వెళ్ళాలి, ఎందుకని ఆ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇది బాగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన రఫీ గారికి, ఉమా గారు, కోట గారు,
ఆడి ముందుకెళ్ళి పేరు సంపాదించాలని. సో మన కాలనీ కుర్రోడే అండర్ 9 మన ఫాజిల్ గారు వాళ్ళ అబ్బాయి
ఓకే ఇక్కడ
అండర్ 19 స్టేట్ అండర్ 19 డిస్ట్రిక్ట్ మ్యాచ్లు ఆడడానికి మంగళగిరి వెళ్తున్నాడు 1వ తారీఖు నుంచి మ్యాచ్. సో అందరూ ఆల్ the best.
తీసుకున్నాను ఒకటోటి. ఉమాతోటి సాయితోటి ఆల్రెడీ ఇప్పించారా? సాయి వాళ్ళతోటి ఇప్పించే ఇండివిజువల్.
సాయి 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 నిలరమ్మ. అవుతా అవుతుంది.
పట్టుకో.
రా ఇలా రా. బాబారాకి నువ్వు బాబారాకి.
ఇతని వలన కూడా రాజమండ్రిలో క్రికెట్.
అరే చోటు ఆగు. చోటు
పట్టుకో.
ఆబే
నువ్వు రన్నర్సే కదా, పట్టుకో.
ఆబే
మీరు కూడా చేయండి.
శేఖర్,
అక్కడ అంటున్నాను.
ఆయన వచ్చే జై వంబే, జై వంబే.
అందరూ కూడా వెళ్ళి ఆర్ట్స్ కాలేజీలో వందల వందల మంది ఆడుకుంటూ ఉంటారు, లేదంటే ప్రైవేట్ లేఅవుట్లో వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. అలాంటిది ఉన్నది ఒక గ్రౌండ్. దీన్ని ఈ గ్రౌండ్లు కాపాడుకోవడానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఏంటి, వజ్రనాథ్ గారు ఏంటి, నేనేంటి, అలా తాజుద్దీన్ గారు ఏంటి చాలా కష్టపడ్డాం. అన్నీ మీకు తెలియని విషయాలు. దీన్ని మనం ఎంత గౌరవంగా ఇక్కడ మనం క్రికెట్ అన్నది క్రికెట్ ఆడుకుంటూ స్నేహపూర్వకమైన వాతావరణం సృష్టిస్తుంటే ఇది ఎన్ని ఎన్ని దశాబ్దాలైనా సరే ఇలాగే ఉంటుంది. మన పిల్లలు కూడా వచ్చి ఇందులో క్రికెట్ ఆడుకోలేలాగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు మీరు శశి గ్రౌండ్లో చాలామంది ఇందులో ఆడేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ గ్రౌండ్ మొత్తం అది ఫ్యామిలీకి ఆ టైప్లో పార్కుల కింద చేస్తున్నారు అన్నీను. దీన్ని కూడా చేయడానికి వచ్చారు. రెడ్డి గారేమో ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఇలాగ అసలు చేయడానికి పని చేయదని చెప్పేసి వాళ్ళని తవరగట్టడం జరిగింది. అలాగే మనం ఏ విధమైన రాజకీయాలు మన గ్రౌండ్లో వద్దు. ఏదైనా ఎలక్షన్ టైంలో ఏదైనా ఉంటే ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇప్పుడు ఎలాగైతే సినిమా యాక్టర్ని ఎలాగైతే అభిమానిస్తారో ఆ టైంలోనే రాజకీయ నాయకులు కూడా అభిమానించుకుంటారు. ఆ టైంలో 10 రోజులు 15 రోజులు తిరగడమే కానీ ఇక్కడ గ్రౌండ్లో వచ్చేటప్పుడు ఇప్పటివరకు మాకు ఎటువంటి రాజకీయాలు అయితే ఈ గ్రౌండ్లో జరగవు. అందరూ కలిసికట్టుగా ఉంటాం. అన్ని పార్టీలో తిరగడం ఏంటి, లేదంటే వేరే వేరేగా తిరగడం అయినా సరే ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ మంచి టోర్నమెంట్, లీగ్ టోర్నమెంట్ మన రఫీ గారు ఏంటి ఇలాగా వజీర్ గారి ద్వారా జరుగుతుంది. దీన్ని అన్ని విధాలుగా అందరూ చెప్పుకుంటున్నారు. దీన్ని ఉండే కొలది ఇంకా బాగా డెవలప్ చేయాలని చెప్పేసి నేను రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. గ్రౌండ్ కొంచెం బాగాలేదు సార్ రెడ్డి గారు, మీరు ఒకసారి చెప్పి కొంచెం ఈ గడ్డి చెట్లు అన్నీ పెరిగిపోయినాయి సార్, మీరు ఒకసారి చెప్పి దీన్ని శుభ్రంగా చేసుకుంటే పిల్లలకి ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పేసి.